వైసీపీ మేనిఫెస్టో ఒక చెత్తలా ఉందని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు, రాజమండ్రి రూరల్ టీడీపీ అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆరోపించారు. జగన్ ప్రభుత్వం రైతులకు న్యాయం చేయలేదని, ఇది దగాకోరు ప్రభుత్వమని ఆయన అన్నారు. మద్య నిషేధం అమలు చేస్తానని చెప్పి దాని మీదే వ్యాపారం చేస్తున్న ఘనుడు జగన్ అంటూ ఆయన విమర్శించారు. రేపటి నుంచి టైటిలింగ్ చట్టం అమల్లోకి వస్తుందని, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా దారుణమని, తమ ప్రభుత్వం రాగానే టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని గోరంట్ల ప్రకటించారు. రాజమండ్రిలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడారు. నిర్మాణం పూర్తయిన టిడ్కో గృహాలను లబ్ధిదారులకు అందించకుండా వారి వద్ద నుంచి పట్టాలు వెనక్కి తీసుకుని వాటిని కూడా తాకట్టు పెట్టి జగన్ ప్రభుత్వం అప్పులు తెచ్చిందని గోరంట్ల విమర్శించారు. కూటమి ప్రభుత్వం రాకుండా అడ్డుకునేందుకు సీఎం జగన్ అనేక కుతంత్రాలు కుట్రలు చేస్తున్నారని దుయ్యబట్టారు.
అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులకి అభినందన. ఈ రోజున మందకృష్ణ మాదిగ గారి నాయకత్వాన దండోరా మాదిగ దండోరా సోదరులంతా కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తూ ప్రచార కార్యక్రమం నిర్వర్తిస్తూ ఉన్నారు. తమ బాగు కోసం, తమ జాతి మనుగడ కోసం, తమ జాతి ఉద్ధరణ కోసం ఇవాళ మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న పోరాటంలో వాళ్ళంతా వీర సైనికులాగా పోరాటం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో జరిగిన అరాచక ఆటవిక విధానాలను కూడా గుర్తెరిగి తమకు జరిగిన నష్టాన్ని తెలుసుకొని ఒక్కసారి నమ్మి దగాబడ్డ సోదరులంతా కూడా ఒకసారి ఇవాళ బయటకు వస్తూ ఉన్నారు, వేదికగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ 27 రకాల దళిత ప్లాన్లన్నీ కూడా రద్దు అయిపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు, 27 రకాల పథకాలు. ఆఖరికి అంబేద్కర్ గారి మహాశయుడి పేరు మీద పెట్టిన విదేశీ విద్యను కూడా తొలగించిన దౌర్భాగ్యం ఈ ముఖ్యమంత్రి. ఇవాళ ఒకటి వర్గీకరణ ఎందుకు? వాళ్ళ బీసీల్లో ABCD వర్గీకరణ ఉంది. వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళలో పేదరికాన్ని బట్టి, చదువులను బట్టి ఉంది. అలాగే దళితుల్లో కూడా అత్యంత పేదరికంలో ఉన్నవాళ్ళు, అత్యంత వెనుకబడిన జాతుల్లో ఉన్న మాదిగలకు కూడా రిజర్వేషన్ కల్పించాలని తెలుగుదేశం ఒకప్పుడు సంకల్పించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అమలు చేశాం. 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు చిల్లర అమలు చేశాం. కొన్ని వేల పోస్టులు వాళ్ళకి రాగలిగినాయి, కొంతమందికి మెడికల్ సీట్లు కూడా రాగలిగినాయి, ఇంజనీరింగ్ సీట్లు రాగలిగినాయి. ఇవాళ రాజ్యాంగ సవరణ అవసరమైన కనుక సుప్రీంకోర్టు దాన్ని ఆపేయటంలో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ మోడీ గారు మరలా టేకప్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. దానికి తెలుగుదేశం కూడా మద్దతు ఇస్తూ ఉంది. ఏ వర్గానికి వ్యతిరేకం కాదు, మాలలకి వ్యతిరేకం కాదు, మాదిగలకి ఏదో ప్రత్యేకించి కాదు, కానీ పేదరికమే హద్దుగా వారి ఆర్థిక అభ్యున్నతి, రాజకీయ అభ్యున్నతి కోసం నిర్ణయాలు చేస్తున్న సమయం ఆసన్నమైంది దేశవ్యాప్తంగా. దాని మీద దేశవ్యాప్త దృష్టి సారించడం జరుగుతుంది కనుక మేము కూడా మద్దతు పలుకుతూ ఉన్నాం. ఆ సోదరులందరికీ కూడా మద్దతు ఇచ్చి పేదరికంలో నేను దాదాపు నా చిన్నతనం నుంచి చూస్తున్నా, ఇంకా మాదిగ పేటలు మాదిగ పేటలుగానే మిగిలిపోతూ ఉన్నాయి, పేదరికంలో మగ్గిపోతూ ఉన్నారు. వాళ్ళ చదువుల విషయంలో కూడా వెనుకబడ్డారు, ఉద్యోగ కల్పనలో కూడా వెనుకబడ్డారు. వాళ్ళకి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. సబ్ కాస్ట్లు ఉన్నాయి, ఒక్క మాదిగలే కాదు, దాంట్లో సబ్ కాస్ట్లు రెల్లి లాంటి సబ్ కాస్ట్లు కూడా ఉన్నాయి. వారందరికీ న్యాయం జరగాలి. ఇవాళ ఎస్సీ సప్లాన్ నిధులు వేల కోట్ల దారి మళ్లించాడు. ఎస్సీ సప్లాన్ లేదు రాష్ట్రంలో.
రాజ్యాంగబద్ధంగా కేంద్రం కానీ రాష్ట్రం కానీ నిధులు కేటాయింపు చేస్తుంది. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎస్సీ సప్లా నిధులను దారిమలించాడు. లింక్ రోడ్లు బ్యాంకుల ద్వారా ఇచ్చే లింక్ లోన్లు కూడా లేకుండా చేశాడు. బ్యాంకు లింక్ లోన్ పూర్తిగా రద్దు అయిపోయిన ఒక్క లోన్ లేదు 5 సంవత్సరాల్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీములో లేదు. భూమి కొనుగోలు పథకం ల్యాండ్ పర్చేజ్ చేసి ఇచ్చేవాళ్ళు, అది రద్దు అయిపోయింది. అంబేద్కర్ విదేశీ వేదిక పథకం కింద 4,000 మందికి మరి 10 లక్షల రూపాయల చొప్పున మనం దళితులకు ఇచ్చాం, అది రద్దు అయిపోయింది. Study circles, AP study circles అన్నీ రద్దు చేశాడు. ఇవాళ ఎవరైతే ఒక అప్గ్రేడేషన్ కోసం BC study circles, SC study నా టైంలోనే ఏర్పాటు చేయించాం కొన్ని, అవన్నీ కూడా రద్దు అయిపోయినాయి. కులాంతర వివాహాల ప్రోత్సాహాలు రద్దు అయిపోయినాయి. ఇవాళ అమ్మఒడి పేరుతో దగా చేశాడు. అమ్మఒడి పేరుతో ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉంటే వాళ్ళకి ఇవ్వకుండా ఒక్కళ్ళకే 12,000 రూపాయలు ఇచ్చాడు. ఇవాళ ఏదో మళ్ళీ పెంచుతానని చెప్తున్నాడు. 16 లక్షల మంది అర్హులైతే కేవలం 8 లక్షల మందికి ఇచ్చి సరిపెడతా ఉన్నాడు. ఇది కూడా మనం గమనంలోకి తీసుకోవాలి. దీంట్లో ఎక్కువ నష్టపోయింది దళిత బిడ్డలు. ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలేదు, దానివల్ల తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. అసైన్డ్ ల్యాండ్లు 11,000 ఎకరాలు గుంజుకున్నాడు. 11 ఎకరాలు గుంజుకొని ఇళ్ల స్థలాల పేరుతో వాళ్ళకు దగా చేశాడు. ఏనాడు గత ప్రభుత్వాలు ఇచ్చిన అసైన్డ్ ల్యాండ్లన్నీ గుంజుకున్నాడు. ఇవాళ మనం చూసాం, డాక్టర్ సుధాకర్ ఒక దళితుడు కోవిడ్ సమయంలో అయ్యా మాస్కులు ఇవ్వండి అని అడిగిన పాపానికి అతను పిచ్చివాణ్ణి చేసి చనిపోయే పరిస్థితి తెచ్చారు. మానసిక హింస చేశారు, అరెస్ట్ చేశారు, రోడ్ల మీద ఇచ్చారు. ఒక దళిత డాక్టర్, ఉన్నత సాంప్రదాయాలు కలిగిన వ్యక్తి, నీతివంతుడని పేరుంది, ఆయన ఆ విధంగా అకాల మరణం చెందడానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఒక దళితుని డ్రైవర్ని హత్య చేసి తీసుకొచ్చి డోర్ డెలివరీ చేస్తే ఆయన ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించిన దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి. ఒక దళిత యువకుడికి అన్యాయం జరిగితే డైరెక్ట్గా తెచ్చి డోర్ డెలివరీ చేస్తే కేసు నీరుగార్చి అతను మీ దగ్గర కూర్చోబెట్టుకుంటున్న వ్యక్తి. అలాగే శిరోమండనం చేసిన వ్యక్తుల్ని, దళితులకు శిరోమండనం చేస్తే వాళ్ళకి ప్రమోషన్లు, ఎమ్మెల్సీలుగా ఎమ్మెల్యేలుగా ప్రమోషన్లు. అయ్యా ఇసుకలో అన్యాయం జరిగిందంటే గుండు కొట్టిస్తే వాళ్ళకి చర్యలు లేవు. ఒక దళితుడి మీద గుండు కొట్టిస్తే దాని మీద చర్యలు లేవు. అనేక మంది దళితుల మీద ఈ రాష్ట్రంలో అత్యాచారాలు జరుగుతుంటే పట్టించుకోవటం లేదు. హత్యలు జరిగినాయి. దళితుల మీద దాడులు చేసి దళితులు యాక్షన్ ఎస్టీ రక్షణ చట్టం కూడా వాళ్ళకు వర్తించకుండా చేసిన సందర్భాలు ఉన్నాయి. తప్పులు చేసిన వాళ్ళకేమో న్యాయం జరుగుతుంది, తప్పులు చేయని వారికేమో అన్యాయం జరిగే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. దళితులకు జరిగిన అవమానాలు ఇన్ని అన్ని కాదు. హౌసింగ్ కట్టావా? కేంద్రం ఇచ్చిన నిధులు ఏమైనా వాడావా? ఉపకార వేతనాలు ఇచ్చావా? ఒక ట్రాక్టర్ ఇచ్చావా? గత ప్రభుత్వ హయాంలో ఇన్నోవా కార్లు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం, లారీలు ఇచ్చాం, వ్యాన్లు ఇచ్చాం, మోటార్ సైకిళ్ళు ఇచ్చాం. మరి వాళ్ళు ఎందుకు ఇవ్వటం లేదు? ఆదరణ పథకం కింద వాళ్ళకి ఏం డప్పు కళాకారులకు 2000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, 60 కోట్ల బడ్జెట్ ఉండేది. ఇవాళ డప్పు కళాకారులకు ఎందుకు పెన్షన్ ఇవ్వటం లేదు? చర్మకారులు 10,000 రూపాయలు, పనిముట్ల పేట 20,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం, అది ఎందుకు లేదు? అంటే వాళ్ళు అభివృద్ధి చెందినట. ఇవన్నీ కూడా మనం ఆలోచించి నిర్ణయం చేయాల్సిన అవసరం. దళిత దగా ప్రభుత్వం ఇది. అన్ని దళిత వర్గ ఎస్సీ ఎస్టీ సప్లాన్ని నిర్వీర్యం చేసి వాళ్ళ బడ్జెట్లన్నీ కుదించి గుంజుకొని వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కృషి చేసి ఆ దళిత వాడలో ఒక రోడ్డు వేయలే, ఒక కాలువ కట్టల, ఒక ఇల్లు కట్టల. సొంత స్థలం ఉంటే కేంద్రం ఇచ్చిన ఐఏవైలో ఇల్లు కట్టేవాళ్ళం. నా టైంలో 6,500 ఇల్లు కట్టించాను. మరి ఒక ఇల్లు లేదు. ఏనాడో పట్టా ఇచ్చారు, ఆ పట్టాలో ఇల్లు కట్టుకుంటామంటే వీళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? పోనీ దళితులకి ఏమన్నా కాంట్రాక్ట్లు ఇస్తావా? మాటలు కోటలు దాటిని చేతలు గడప దాట్ల. స్థానిక సంస్థల్లో వర్క్లన్నీ మీకే ఇస్తాను చేసుకుందరు అన్నాడు. ఒక వర్క్ ఇచ్చాడా? తన సామాజిక వర్గాన్ని అన్నీ కట్టబెట్టాడు కానీ ఎవరికన్నా ఇచ్చాడా? ఇవన్నీ కూడా మనం ఆలోచనలు. ఎందుకంటే దళితులు పేదరికంలో ఉన్నారు, ఆర్థికంగా ప్రగతి పందాలో లేరు. వారికి సహాయం చేయడంలో ఈ ఘోరంగా వైఫల్యం చెందాడు జగన్మోహన్ రెడ్డి. ఉద్యోగ కల్పన లేదు, ఒక ఉపాధి లేదు. అనేక రంగాల్లో ఉన్న దళితులు ఇవాళ నష్టపోతూ ఉన్నారు ఈ ప్రభుత్వం వల్ల. భవన నిర్మాణ రంగంలో పనిచేసే దళితులు ఇవాళ నష్టపోయారు. కార్మిక శాఖలో పనిచేసే కార్మిక దళిత సోదరులు నష్టపోయారు. స్వయం వృత్తి మీద నిలబడ్డ చర్మకారులు కావచ్చు, డప్పు కళాకారులు కావచ్చు, అనేక పనిముట్లు తయారు చేసే వృత్తిలో ఉన్న దళితులు, దండోరా నాయకులంతా వాళ్ళు నష్టపోయారు. దండోరా సభ్యులు వాళ్ళ జీవన ప్రమాణం ఏమైనా మెరుగుపరిచావా? వాళ్ళ ఇళ్ళకి నీళ్ళు కనీసం మంచినీళ్ళ సరఫరా ఏర్పాటు చేసావా? జల మిషన్లో ఎస్సీ సప్లాన్ కింద వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలి. మరి జల మిషన్ ఎందుకు రద్దు చేసావు?
బరియల్స్ డెవలప్మెంట్ కానీ,
కేంద్ర జల పథకం
బరియల్ డెవలప్మెంట్ కూడా సప్లాన్లో ఉందండి. కట్టి బరియల్
ఒక శ్మశాన వాటికి నిర్మించావా? నీ పేరన్నా పెట్టుకోపోయావా? జగనన్న శ్మశాన వాటిక అని పెట్టుకొని కట్టవచ్చు కదా, ఎందుకు అట్లా? ఎసైన్ ల్యాండ్లు ఇవ్వలేదు, ఇచ్చి నీ గుంజుకున్నాడు. అన్నిట్లో దగా దగా దగా, బలహీన వర్గాలకు దగా, దళిత సోదరులకు దగా. కార్పొరేషన్ పెట్టానంటాడు, ప్రతి కులానికి ఒక కార్పొరేషను, కుర్చీలు బల్లలు లేని కార్పొరేషన్ ఎవరికి కావాలి?
వాళ్ళకి చేత.
కేవలం వాళ్ళ ద్వారా ఓట్లు గుంజుకుందామని ఆలోచన తప్పితే ఆ జాతికి మేలు చేసే కార్యక్రమం చేసావా? నేను అనేది అదే సెల్ఫ్ ఫైనాన్స్ స్కీములు ఇచ్చావా? వడ్డీ లేని రుణాలు ఇచ్చావా? ఏమని నీకు ఓట్లు వేయాలి? ఎందుకు గెలిపించాలి?
ఒక చెత్త, it is a trash, it is a trash. ఏముందని మూడు ఏ వర్గానికి ఆ వర్గం రివాల్ట్. ఇవాళ చేనేత రంగం ఉంది, ఎంతమంది చేనేత కార్మికులు దాని మీద ఆధారపడ్డారు, ఎంతమందికి నువ్వు సహాయం చేసావు? నాయి బ్రాహ్మణ సోదరులు ఉన్నారు మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్లో, ఎంతమందికి వారికి 10,000 ఇస్తానన్నావు, ఎంతమందికి ఇచ్చావు? రజక సోదరులు ఉన్నారు, ఎంతమందికి రజక సోదరులకు నువ్వు ఇచ్చావు? ఎన్ని లక్షల మంది ఉన్న వాళ్ళు ఉన్నారు? ఒకసారి లెక్కలు రమ్మనండి. అందరికీ అన్యాయం. ఏదో చేశాను, బటన్ నొక్కాను నొక్కాను, నొక్కిన డబ్బంతా నీకు వెళ్ళిపోయింది. రైతులకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వాలా, దళితులకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వాలా? మరి మా టైంలో అంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా 5 సంవత్సరాలు అనేక లోన్లు ఇచ్చాం. మా సోదరులు ఇక్కడ ఉన్నారు, మాణిక్యాలరావు గారు అందరూ ఉన్నారు. మరి ఎన్ని లోన్లు వచ్చాయి, ఎన్ని వాహనాలు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం, వాహనాలు ఇచ్చాం. మరి వాళ్ళు ఎందుకు ఇవ్వటంలే?
సార్, పెన్షన్లు 500 రూపాయలు పెంచారు. మీరు 4000 ప్రకటించినా కానీ ఆయన మళ్ళీ 28, 29 ఇస్తా అంటున్నాడు. ఇది ఎలా చూడాలి?
దగాకోరు ముఖ్యమంత్రి, అబద్ధాలు గోబెల్స్ ప్రచారం చేయడం అగ్రగణ్యుడు, సంపూర్ణ మద్యపానం నిషేధం పెడతానని మళ్ళా ఓట్లు అడగను, పెట్టకపోతే అడగనన్న పెద్ద మనిషి రాష్ట్ర ఆదాయంలో 8,000 కోట్లుగా ఉన్న మద్యపానం అమ్మకాలు 25,000 కోట్లకు పెంచుకున్నాడు. ఎవరు తాగేది? దీంట్లో ఎక్కువ పేద దళితులు కూడా ఉన్నారు, దీంట్లో బాధితులు. రెక్క ముక్కలు చేసుకొని సంపాదించిన దాంట్లో మూడో వంతు మద్యానికి వెళ్ళిపోతుంది. 60 రూపాయలు ఉండే సీసా 120 రూపాయలు, 160 రూపాయలు చేశాడు. అది కల్తీ మద్యాలు ఏది ఇస్తున్నాడో తెలియదు, అనారోగ్యాలు గురైపోతున్నారు. బలహీనత నుంచి బయటపడలేని పరిస్థితి అది. మద్యం వ్యాపారం ఇవాళ దశల వారీ మద్యపాన నిషేధం అన్నాడు. మద్యపానం తాగండి అని విస్తృతంగా ప్రచారం చేసుకునేలాగా షాపులు బార్లు పెట్టాడు.
సార్, ప్రజల ఆస్తి పత్రాలు ప్రభుత్వం దగ్గర డిపాజిట్ చేయమంటారు.
తమ్ముడు, ఇవాళ నుంచే రేపటి నుంచి వస్తుంది చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
రేపే రేపే
నిన్ను నన్ను తాకట్టు పెట్టడానికి ఇవాళ ఒకటే టిడ్కో ఇల్లు గతంలో పట్టాలు ఇచ్చాం. పట్టాలన్నీ తండ్రి మేము కొత్త పట్టాలు ఇస్తాం, అయ్యగారు సుందర ముఖారవిందం ముద్రించేస్తామని మళ్ళీ పట్టాలు వెనక్కి తెచ్చారు. ఆ పట్టాలు తీసుకెళ్ళి బ్యాంకులకు తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నాడు ఈ మూర్ఖుడు. మర్చిపోబాకండి. ఇవాళ దాంట్లో దళితులు ఉన్నారు, బలహీన వర్గాలు ఉన్నారు, మొత్తం దగా చేశాడు.
అన్ని వర్గాలు
టిడ్కో ఇళ్ళు తెచ్చి బ్యాంకులకు తాకట్టేటి అప్పు తెచ్చుకుంటే ఇవాళ బ్యాంకులు లబ్ధిదారులు వెంటపడుతున్నాయి. ఇంకా ఇళ్లలోకి వెళ్ళాల, సౌకర్యాలు చేయలే.
కడుతున్నారు లోన్లు.
వెళ్ళకుండానే 5 లక్షలు కట్టు, 6 లక్షలు కట్టు, లేకపోతే వేలం వేస్తామని బ్యాంకులు, నేను అప్పు అంత తేలేదు కదా అంటే మాకు తెలియదు ప్రభుత్వం తెచ్చుకుంది అంటున్నారు. అంటే రేపు అన్ని స్కీములు ఇలాగే ఉంటాయి.
సార్, పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్ ఓడిస్తాను, లేకపోతే పేరు మార్చుకుంటాను అంటున్నారు ముద్రగడ.
ఆయన గురించి మాట్లాడు.
ఆయన పిఠాపురంలోనే డిపాజిట్ కోల్పోయే పరిస్థితి ఎందుకు వచ్చిందయ్యా? ఆయనే పోటీ చేసి ఉండొచ్చు కదా పవన్ కళ్యాణ్ గారి మీద. ముద్రగడ పద్మనాభం గారే పోటీ చేయొచ్చు. నేను రెండే అడుగుతున్నా, ఈ కాపు రిజర్వేషన్ కోసం పోరాటం చేశావు నువ్వు, ఉద్యమాలు చేశావు. మరి అదే కేంద్ర ప్రభుత్వం 10% ఇచ్చిన రిజర్వేషన్లో 5% కాపులకు ఇచ్చాం. అది చెయ్యను అని పక్కకు తప్పించాడు జగన్మోహన్ రెడ్డి. చేస్తామని ముందుకొచ్చి బిల్లు చేసి పంపించాం కేంద్రానికి 5%. మరి కాపులకి న్యాయం చేసినట్టు అన్యాయం చేసినట్టు పద్మనాభం గారు ఏ ముఖంతో పద్మనాభం గారు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నాడు? పవన్ కళ్యాణ్ గారు కోట్ల రూపాయలు సంపాదించిన ఆ సంపాదనలోంచి తన సొంత సంపాదనలో నుంచి పేదలకు ఖర్చు పెడతా ఉన్నాడు బాధితులకి. ఎక్కడ ప్రమాదాలు జరిగినా, ఎక్కడ నష్టపోయినా, ఆత్మహత్యలు చేసుకున్న రైతుల కుటుంబాలను ఆదుకుంటున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా రూపాయి తీసిచ్చాడు జేబులో? జేబులో వేసుకోవటమే కానీ తీయటం చేత కాదు పాపం ఆయనకి. హుండీలో వేయటమే, హుండీ బయటకు రాదు. ఇక
అన్నయ్య గారు గాజు గ్లాస్ గుర్తు స్వతంత్రులందరికీ ఇచ్చేశారు కదా, ఎలా చూడాలి?
ఫ్రీ చేశారండి దాన్ని, దాని మీద అసలు
ఫ్రీ సింబల్
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా ప్రమాదకారి. ఇందాక ఆపాను, చాలా ప్రమాదకారి. ఎవరికి హక్కులు ఉండవు. జిరాక్స్ కాపీ ఇస్తాడు. జిరాక్స్ మీకు తెలుసు, జిరాక్స్ ఎన్నాళ్ళు ఉంటుంది, 2 ఏళ్ళు 3 ఏళ్ళు కనపడకుండా తెల్ల
కొట్లు పోతుంది కదా.
సార్, ల్యాండ్ టైటిలింగ్ మీద ల్యాండ్ టైటిలింగ్ నష్టమని రైతులు కానీ వాళ్ళు కానీ ఒకటే లీగల్ సెల్, మీ తెలుగుదేశం లీగల్ సెల్ తప్ప బయట వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు.
కొట్లు పోదు. అందరూ మాట్లాడుతున్నారు. అడ్వకేట్స్ ధర్నాలు చేశారు, మర్చిపోకండి. అదే చట్టం మీద నెలల తరబడి ధర్నాలు చేశారు. అందరూ ఉంది. ఒక మూర్ఖపు శిఖామణి వినటం లేదు. కొత్త ప్రభుత్వం వస్తుంది, దీన్ని తొలగి మేము రావడంతో మొట్టమొదటి పెట్టే బిల్లు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు.
సార్, గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ అయిపోయింది, ఎట్లా చూడాలి? ఇది చాలా ఎఫెక్ట్ ఉంటుంది అనుకుంటున్నాను.
చూద్దాం, ఒక 15-20 చోట్ల ప్రముఖులు ఉన్న చోట పెట్టారు. మామూలుగా అయితే మేము సైకిల్ మీద పెట్టినప్పుడు మాకు అన్ని సైకిల్ గుర్తులు ఇచ్చారు.
ఇవాళ ఎవరికి ఇవ్వలేదు.
ఇవాళ కావాలని కొంతమంది నియమించి గాజు కన్ఫ్యూజ్ చేయడం కోసం వేశారు. ఓటర్ తెలియమేరాడు, వాళ్ళకి అర్థమైంది అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారా లేదా ఆ నియోజకవర్గంలోని వాళ్ళకి అవగాహన ఉంది. తెలివిగానే ఓటేస్తారు, ఈ మూర్ఖుడికి గుణపాఠం చెబుతారు. అన్ని కుట్రల కుతంత్రాలు, దొంగ ఓట్లు చేర్పించడంలోనూ
బకెట్ ఒకటి వచ్చిందండి, బకెట్.
అసలైన ఓట్లు తొలగించడంలోనూ అగ్రగణ్యుడు జగన్మోహన్ రెడ్డి. ఎలక్షనీరింగ్లో తప్పుడు విధానాల ద్వారా అధికారంలో రావాలని కలలు కంటున్నాడు, అది అయ్యేది కాదు. ఈ అకృత్యాలకు పాల్పడ్డ జగన్మోహన్ రెడ్డి సాగనంపటమే ధ్యేయంగా ఇవాళ దండోరా నాయకులంతా కలిసి వచ్చిన వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా విజయం సాధిస్తాం. దళిత వర్గీకరణ చేయటమే కాదు, వాళ్ళ ఆర్థిక ప్రగతి కోసం కృషి చేస్తాం. నా బోటి వాళ్ళు 42 సంవత్సరాలుగా వాళ్ళ కోసం పోరాటం చేస్తున్నారు. సుబ్బారావు గారు చెప్పారని కాదు, దళిత వాడలను అభివృద్ధి చేయడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను. రాజమండ్రిలో ఎవరైతే దండోరా సోదరులంతా ఉన్నారో ఆ పేటలన్నీ కూడా తీర్చిదిద్దాను. హౌసింగ్ ఇచ్చాం, మొత్తం గుడిసె లేకుండా చేసి అన్ని హౌసింగ్ ఇచ్చాం, రోడ్లు వేసాం, మంచినీటి సౌకర్యం కల్పించాను. ఎక్కడ కూడా రాజమండ్రి సిటీలో మన మాదిగ సోదరులు ఉన్న ఏ పేట వెళ్ళండి, మీరు తాడితోట వెళ్తారా, చర్చిపేట వెళ్తారా, సిమెంటరీ పేట వెళ్తారా, ఎక్కడికైనా వెళ్ళండి, వాళ్ళకి రిలీఫ్ చేయగలిగాం. కాకపోతే ఇంకా సెల్ఫ్ ఫైనాన్స్లో ముందుకు రావాలి, ఇంకా ఆర్థికంగా వాళ్ళకి పైకి తేవాల్సిన అవసరం ఉంది. అది వచ్చే ప్రభుత్వం తప్పకుండా చేస్తుంది.
ఎలా ఉంది సార్ మీ
ఒక లోన్ అన్న ఇప్పించాడా, ఒక పనిముట్టు ఇప్పించాడా?
కారు పెట్రోల్ లేదు.
ఆయన కారు మాత్రం వాడుకొని, గవర్నమెంట్ వాడుకొని ఆయన పదవులు ఆయన అనుభవించాడు. కానీ జాతికి జరిగింది ఏంటని నేను అడుగుతున్నా. సరే అది వదిలేయండి. రెండోది, ఇవాళ ఒక మాదిగ దండోరా రిజర్వేషన్ కోసమే కాకుండా ఎవరైతే వికలాంగుల కోసం పోరాటం చేస్తున్నాడో మర్చిపోకండి. మందకృష్ణ మాదిగ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వికలాంగులు ఏదైతే వెనకబడిపోతున్నారో వాళ్ళకి న్యాయం జరగడం లేదు. ఆ జాతి వికలాంగుల కోసం ఆయన కృషి చేస్తున్న విధానాన్ని కూడా నేను అప్రిషియేట్ చేస్తాను.
సార్ ఎలా ఉంది సార్ మీ ప్రచారం?
One side war, one side war, no రెండో ఆర్గ్యుమెంట్ అక్కర్లా. అవతల క్యాండిడేట్ మీద అద్వితీయమైన ప్రచారం వాళ్లే వచ్చేసుకుంటున్నారు, వాళ్ళ ఆ జాతి వచ్చేసుకుంటుంది. ఇవాళ డబ్బు వెదజల్లాలని చూస్తున్నారు. ఎంత వెదజల్లినా డిపాజిట్లు వస్తాయో రావో నాకు సందేహం ఆ పార్టీకి.
ప్రజలలో రియల్ మార్పు ఉంది. మాలాంటి కమ్యూనిటీ, పేరు పడిన కమ్యూనిటీ ఇంటింటికి తిరిగి చెప్పే దమ్ము సత్తా మందకృష్ణ మాదిగ ఇచ్చాడు. జై మాదిగా.
Thank you.